కీర్తి సురేష్ తమిళ, తెలుగు మరియు మలయాళం సినిమాలో తన నటనకు ప్రసిద్ధి చెందిన భారతీయ నటి. ఆమె అక్టోబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై రెండు భారతదేశంలోని తమిళనాడులోని చెన్నైలో సినీ నిర్మాత సురేష్ కుమార్ మరియు నటి మేనకా దంపతులకు జన్మించింది. ఆమె ప్రధాన పాత్రలకు మారడానికి ముందు బాలనటిగా తన కెరీర్ ప్రారంభించింది. కీర్తి తల్లి మేనకా ఒక తమిళ నటి మరియు ఆమె తండ్రి సురేష్ కుమార్ ఒక నిర్మాత. ఆమెకు ఒక అక్క రేవతి ఉంది. ఆమె విఎఫ్ఎక్స్ స్పెషలిస్ట్గా పనిచేస్తుంది. ఆమె తన పాఠశాల విద్యను చెన్నైలో మరియు తిరువనంతపురంలో పూర్తి చేసింది. ఆమె చెన్నైలోని పేర్ల అకాడమీ నుంచి ఫ్యాషన్ డిజైనర్గా డిగ్రీ అభ్యసించింది. కీర్తి తన తండ్రి నిర్మించిన చిత్రాల్లో బాలనటిగా తన నటన ప్రయాణాన్ని ప్రారంభించింది. ప్రియదర్శన్ దర్శకత్వం వహించిన రెండు వేల పదమూడు మలయాళ చిత్రం గీతాంజలిలో ఆమె ప్రధాన నటిగా ప్రవేశించింది. అప్పటి నుండి ఆమె తమిళ, తెలుగు, మలయాళంలో మహానటి, రెమో మరియు నేటి నేను లోకల్ వంటి అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించింది. కీర్తి తన బహుముఖ ప్రజ్ఞ మరియు విస్తృత శ్రేణి పాత్రలను పోషించే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. సినీ ఇండస్ట్రీలో వారసత్వం అనేది సాధారణమే. హీరోలుగా, విలన్లుగా రాణించిన చాలా మంది తమ వారసులను కూడా సినీ పరిశ్రమలో తీసుకొస్తూనే ఉన్నారు. తెలుగులో ఇప్పుడున్న హీరోల్లో చాలా తక్కువ మంది మాత్రమే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చారు. అయితే హీరోలే కాదు, అలనాటి హీరోయిన్లు కూడా కొంతమంది కూతుర్లను హీరోయిన్లుగా ఇండస్ట్రీలోకి రాణిస్తున్నారు. అలాంటి వారిలో కీర్తి సురేష్ ఒకరు. తెలుగు, తమిళ భాషల్లో టాప్ హీరోయిన్గా ఎదిగిన కీర్తి సురేష్ తల్లి మేనకా సురేష్ కుమార్ ఒకప్పుడు అగ్ర హీరోయిన్గా కొనసాగారు. తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా నాగర్కోయిల్లో పంతొమ్మిది వందల అరవై మూడులో పుట్టిన మేనకా అసలు పేరు పద్మావతి. పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైన రామయ్య వయసుకు వంతట్ట అనే సినిమా ద్వారా వెండితెరకి ఎంట్రీ ఇచ్చారు. ఆరేళ్లలోనే తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో కలిపి ఏకంగా నూట పదహారు సినిమాల్లో ఆమె నటించారు. అతి తక్కువ సమయంలోనే వంద సినిమాల్లో నటించిన రికార్డు ఆమె సొంతం. చిరంజీవి కెరీర్లో మలుపు తిప్పిన సినిమా పున్నమి నాగు సినిమాలో మేనకా హీరోయిన్గా నటించారు. కెరీర్లో బిజీగా ఉన్న సమయంలోనే ప్రముఖ నిర్మాత జి సురేష్ కుమార్ని వివాహం చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేశారు మేనకా గారు. వందకు పైగా సినిమాల్లో నటించిన మేనకకు జాతీయ ఉత్తమ నటి అవార్డు అందుకోవాలన్న ఆశ కలగానే మిగిలిపోయింది. అయితే మహానటి సినిమాతో కీర్తి సురేష్ ఆ అవార్డు అందుకోవడంతో మేనక ఉప్పొంగిపోయారు. కీర్తి సురేష్ తన చిరకాల ప్రియుడు ఆంటోనీ టాటిల్ను గోవాలో వివాహం చేసుకుంది. ఆ నటుడు తన వివాహ చిత్రాలను ఆన్లైన్లో పంచుకున్నాడు. సినీ వర్గాల సభ్యుల నుండి అభినందనలు వెల్లువెత్తాయి.